Hi friends, welcome back to my channel Chandana Creations. ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూడండి ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇలా ప్లెయిన్ బ్లౌజెస్ కట్ చేసే ముందు ఈ లైన్స్ ఎలా ఉన్నాయో చెక్ చేయాలి. ముందైతే ఈ లైన్స్ హ్యాండ్స్ కానీ బ్యాక్ వీపు కానీ పొడుగ్గా రావాలి. ఈ లైన్స్ కొంచెం గమనించి చూస్తే కనబడతాయండి, తెలుస్తుంటాయి మనకి. నాకు ఈ లైన్స్ పొడుగు వచ్చేలా నేను ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి, డబుల్ ఫోల్డింగ్ చేయాలి. ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలండి. ఇప్పుడు వచ్చేసి కింద హెచ్చు తగ్గులు కట్ చేయాలి. కింద క్లాత్ ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్క్ చేయాలి. క్లాత్ బ్యాక్ వీపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, వీపు పట్టి వేయడానికి ఖర్చు కావాలి కదా, హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు హైట్ చూడాలి. ఇక్కడ షోల్డర్ జాయింట్స్ దగ్గర ఈ విధంగా పట్టుకొని బ్యాక్ డాట్స్ ఉంటుంది కదా, ఈ డాట్స్ వరకు ఈ విధంగా పట్టి ఈ ఖర్చు కోసం హాఫ్ ఇంచు క్లాత్ ఉంది కదా, ఇక్కడ ఈ హాఫ్ ఇంచు మార్కింగ్ పైన పెట్టి ఇలా చెక్ చేయాలండి. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చింది. సేమ్ ఇదే విధంగా ఈ చివరన కూడా అలాగే మార్క్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి లైన్ డ్రా చేయాలి. మనం మార్కింగ్ పెట్టినాం కదా, ఇక్కడ లైన్ డ్రా చేయాలి. పైన ఖర్చుకి క్లాత్ కావాలి కదా, హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ వచ్చేసింది. బ్లౌజ్ నడుము లూజ్ ఎంత ఉందో చూడాలి. ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలి. టేప్ విధంగా కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలండి. కాజా పట్టి కౌంట్ చేయకూడదు. కాజా పట్టి ఫోల్డ్ చేయాలి. 29.5 ఉంది. నడుము లూజ్ వచ్చేసి 29.5. మనకి 29.5లో నాలుగో వంతు మనం మార్క్ చేసుకోవాలి. 29.5లో నాలుగో వంతు ఎంత వస్తుందో టేప్తో ఇలా చెక్ చేయాలి. టేప్ ఈ విధంగా పెట్టి ఒక పాయింట్ దాకా 7.5 అండి మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ వస్తుంది కదా, బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు మార్క్ చేయాలి.
సైడ్ స్టిచ్చెస్ వేస్తాం కదా ఖర్చు కోసం 1.5 ఇంచు వదలాలి. ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు. తీసుకోవాలండి. మనకు నడుము లూజు వచ్చిన దానికి 1 ఇంచు యాడ్ చేయాలి. చిన్న సైజ్ వారికి అయితే 1 ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ తీసుకుంటాం కదా. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 1.25 యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేయాలండి. ఇది ఒక పాయింట్ దాకా నడుము లూజ్ వచ్చేసి ఒక పాయింట్ దాకా 7.5 వచ్చింది. 7.5కి 1 ఇంచు యాడ్ చేస్తే 8.5. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 ఈ బ్లౌజ్కి 8.5 ఇలా మార్క్ చేయాలి. ఖర్చు ఇక్కడ ఎంత వదిలినామో ఇక్కడ అంతే మార్క్ చేయాలి, 1.5. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి మార్కింగ్లు. ఇప్పుడు నడుము లూజ్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చింది. నెక్ షోల్డర్ తీసుకోవాలి. నెక్ షోల్డర్ వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్లకి 5 ఇంచులు తీసుకుంటాము, పెద్ద సైజ్ బ్లౌజ్లకి 5.5 ఇంచులు తీసుకుంటాం కదా. పెద్ద సైజ్ బ్లౌజెస్ ఏవి, చిన్న సైజ్ బ్లౌజెస్ ఏవి అంటే 30, 29, 28 ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజులు అండి. 31, 32, 33 ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజెస్. ఇవి ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. పెద్ద సైజ్ బ్లౌజెస్ అంటే ఏ సైజు నుండి పెద్ద సైజు, ఏ సైజు నుండి చిన్న బ్లౌజు అని గుర్తుపెట్టుకోవాలి. మనకు 29.5 అంటే 30 లోపే ఉంది కాబట్టి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి. చిన్న సైజ్ బ్లౌజులకి నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచులు తీసుకోవాలి. నెక్ వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు. ఎవరికైనా షోల్డర్ 3 ఇంచులు ఉండాలండి. ఏ సైజ్ వరకైనా షోల్డర్ 3 ఇంచులు, మిగతా నెక్. ఇదే 5 ఇంచులు కొంచెం డౌన్లో తీసుకోవాలి, చంక డౌన్ కోసము. మనం నార్మల్గా పెడితే అటు ఇటు అవుతుంది కాబట్టి ఇలా తీసుకుంటే లూజ్ అనేది ఉండదు చంక దగ్గర. ఇప్పుడు వీళ్ళకి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ విధంగా 6 ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేయాలి. ఈ కార్నర్ మిడిల్లో ఒక లైన్ డ్రా చేయాలండి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసి చంక రౌండ్ కోసం ఎంత తీసుకోవాలి ఇక్కడ అంటే చిన్న నడుము లూజు చిన్న సైజు ఉంటుంది కదా, చిన్న సైజ్ అంటే 30 లోపు ఉన్న బ్లౌజెస్కి 1.25 తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ 31 నుండి అబౌవ్ 1.5 తీసుకోవాలి. ఇది 29.5 కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25కు మార్క్ చేస్తున్నాను. ఇలా ఆర్మ్ రౌండ్ చేయాలి. ఇప్పుడు నెక్ అండి, బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ ఎలా తీసుకోవాలి అంటే ఈ బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఖర్చు కోసము ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ ఖర్చు మార్కింగ్ పైన ఇలా పెట్టి ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది అక్కడ వరకు మార్క్ చేయాలి. పైన ఖర్చు కావాలి కదా, పావించు ఇలా మార్క్ చేయాలండి. ఇప్పుడు నెక్ ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ 2.5 ఇంచులకు మార్క్ చేయాలి.
ఈ విధంగా 2.5 ఇంచులకు మార్క్ చేయాలి. ఇక్కడ పెద్ద సైజ్ వరకు 2.5 తీసుకుంటే హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ 3 ఇంచులకు మార్క్ చేయాలి. ఇందులో మనకు ఏ నెక్ కావాలనుకుంటే ఆ నెక్ మార్క్ చేయాలండి. నేను రౌండ్ నెక్ మార్క్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయింది, కట్ చేద్దాం. ఇప్పుడు బ్యాక్ డాట్ మార్క్ చేయాలి కదా, బ్యాక్ డాట్ ఎక్కడ మార్క్ చేయాలో చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి ఖర్చు మార్కింగ్ వరకు. ఇలా మిడిల్లో టక్స్ పెట్టుకోవాలి. ఇదిగోండి లైన్ కనబడుతుంది. ఈ లైన్ పైనే బ్లౌజ్ హైట్ బట్టి బ్యాక్ డాట్ మార్క్ చేయాలి. బ్లౌజ్ హైట్ 15 ఇంచుల కంటే తక్కువ ఉంటే 4 ఇంచులకు బ్యాక్ డాట్ మార్క్ చేయాలి. 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 4.5 ఇంచులకి మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ కోసం ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, బ్యాక్ డాట్ 1 ఇంచు మార్క్ చేయాలి. ఈ మార్కింగ్కు ఇటువైపు హాఫ్ ఇంచు, అటువైపు half inch. Next hands cut చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే మనం ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేయాలండి. 10.5 వచ్చింది. 10.5లోంచి 1 ఇంచు తీసేయాలి. 1 ఇంచు తీసేసి 9.5 మార్క్ చేయాలి. ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుంటే వచ్చిన దాంట్లోంచి 1 ఇంచు తగ్గించాలి. తగ్గించి ఫోల్డ్ చేసుకోవాలి మనం క్లాత్. ఇందాక బ్యాక్ పార్ట్ ఇటువైపు కట్ చేసాం కాబట్టి హ్యాండ్స్ ఇటువైపు కట్ చేయాలి. కింద హెచ్చు తగ్గులు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు 9.5 ఫోల్డింగ్ వచ్చేలా క్లాత్ సెట్ చేయాలి. 8.5 వస్తుంది, 9.5. ఇప్పుడు కింద హెచ్చు తగ్గులు కట్ చేసుకోవాలి. విధంగా కింద హెచ్చు తగ్గులో ఇలా కట్ చేయాలి. ఇప్పుడు బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి. మనము కింద ఖర్చు కోసము ఇది లైనింగ్ లేదు కాబట్టి లైనింగ్ వాటికేమో డైరెక్ట్ లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదండి. ఎమింగ్ పెట్టాం హ్యాండ్కి, పెట్టచ్చు ఎమింగ్ కూడా. నార్మల్గా క్లాత్ తక్కువ ఉంటే లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, దీనికి మాత్రం కంపల్సరీ ఎమింగ్ పెట్టాలి. ఎమింగ్ వన్ క్లాత్ ఫోల్డ్ చేస్తాం. వన్ క్లాత్ ఎమింగ్ కోసం ఫోల్డ్ చేస్తాం. మళ్ళీ ఒక చిన్న ఒక పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి ఎమింగ్కు 1 ఇంచు స్టిచ్ చేస్తాం. 1.25 ఇంచు కింద ఖర్చుకి మార్క్ చేస్తున్నాను.
ఇదే 1.25 ఇక్కడ కూడా మార్క్ చేసి లైన్ డ్రా చేయాలి ఇలా. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఈ విధంగా మనం ఖర్చు మార్కింగ్ దగ్గర హ్యాండ్ పెట్టి ఇలా హ్యాండ్ హైట్ మార్క్ చేయాలి. ఇక్కడ వరకు వచ్చింది. ఎంత ఉందో చూద్దాం టేప్తో. 8.5 ఉందండి. ఇదే 8.5 ఇటువైపు కూడా మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేయాలి. ఖర్చు కోసం క్లాత్ కావాలి కదా, పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూద్దాం. హ్యాండ్ లూజు ఈ విధంగా పెట్టాలండి. పెట్టి ఎక్కడి వరకు ఈ స్టిచ్ ఉందో ఇక్కడ వరకు ఇలా మార్క్ చేయాలి. ఖర్చు కోసం 1.5 ఇంచు కదా, ఖర్చు కోసం 1.5 మార్క్ చేయాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు హ్యాండ్ డౌన్ అండి. చిన్న సైజ్ బ్లౌజ్లకి హ్యాండ్ డౌన్ 3 ఇంచులు తీసుకుంటాం. ఇప్పుడు ఈ 3 ఇంచుల మార్కింగ్ దగ్గర లైన్ డ్రా చేయాలి. ఖర్చు కోసము 1.5 ఇంచు ఈ చివరి నుండి మనం folding back part arm round check చేసి ఫోల్డ్ చేసాం హ్యాండ్ కాబట్టి ఖర్చు బ్యాక్ పార్ట్ ఖర్చు ఎంత వదిలామో అంతే వదలాలి. ఈ విధంగా 1.5కు మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేయాలండి. ఇప్పుడు హ్యాండ్ ఫోల్డింగ్ వైపున హ్యాండ్ ఫోల్డింగ్ నుండి 2 ఇంచులకు ఈ విధంగా మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు లైన్ డ్రా చేయాలి ఇలా. నెక్స్ట్ 1.5కు ఈ విధంగా మార్క్ చేయాలండి. 1.5కు మార్క్ చేసి ఈ 2 ఇంచుల మార్కింగ్ కింద పావు ఇంచు కిందకు యువతలకి ఇలా మార్క్ చేసి ఈ 1.5 మార్కింగ్ దగ్గర నుండి హ్యాండ్ షేప్ అనేది తీయాలి ఈ విధంగా. ఇప్పుడు మనం ఎలా మార్క్ చేసామో అలా కట్ చేయాలి. ఇలా టక్స్ పెట్టుకోవాలి మార్కింగ్ దగ్గర, మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది. ఇక్కడ కూడా మిడిల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ సైడ్ హ్యాండ్ లోతు తీస్తాం కదా, ఇప్పుడు హ్యాండ్ లోతు కోసం అండి మిడిల్లో టక్స్ నుండి 1 ఇంచుకు మార్క్ చేయాలి. ఈ ఖర్చు మార్కింగ్ నుండి 1 ఇంచుకు మార్క్ చేసి టేప్ ఈ విధంగా పెట్టాలి. ఇలా టేప్ పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలండి. ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో మార్కింగ్ పెట్టాలి. లోతు వచ్చేసి 3/4 ఇంచు తీస్తున్నాను. ఈ మార్కింగ్ నుండి ఇలా లోతు తీయాలి. ఈ విధంగా లోతు తీయాలండి. లోతు తీసింది కట్ చేద్దాం. లోతు తీసింది ఇటువైపు పైన తెలియడానికి ఇలా టక్స్ పెట్టాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనము బ్యాక్ నెక్ ఇంకా కట్ చేయలేదు. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ నెక్ అప్పుడే కట్ చేయకూడదు. స్ట్రైట్ కటింగ్ అయితే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ ఎలా పెట్టుకోవాలంటే ఓపెన్స్ నా వైపు పెట్టుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ఫోల్డింగ్ నాకు ఆపోజిట్లో ఉంది. దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టాలి. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్గా పెట్టాలి. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్ పెట్టాలి. నేను కట్ చేసేది క్రాస్ కటింగ్ కదా, క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టాలి. ఇలా క్రాస్ పెట్టి చుట్టూ మార్కింగ్ చేయాలండి. బ్యాక్ పార్ట్ చుట్టూ మార్క్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ మార్కింగ్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచులు తగ్గిస్తాం కదా, అందుకే 2 ఇంచులు పైకి మార్క్, ఈ చివర కూడా 2 ఇంచులు ఇలా మార్క్ చేయాలండి. ఇప్పుడు లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్కు ఎంత ఉందో చూద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు ఉంది. ఇలా 6 ఇంచులు మార్క్ చేయాలి. ఇక్కడ నెక్ 2 ఇంచులు తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి 2.5 ఇంచులకు మార్క్ చేయాలి. చంక దగ్గర హాఫ్ ఇంచు లోతు తీయాలి కదా, ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ 2 ఇంచులు పైకి మార్క్ చేసినాం కదా, ఈ మార్కింగ్ నుండి 1 ఇంచు ఇలా మార్క్ చేయాలండి. ఈ side fitting side half inch mark చేయాలి. ఈ 2 ఇంచుల మార్కింగ్ కిందికి 1 ఇంచు ఇలా మార్క్ చేయాలండి. ఇలా మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయాలి మెయిన్ డాట్ కోసం. ఇప్పుడు మెయిన్ డాట్ ఇటు సైడ్ నుండి మన వైపు నుండి ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వచ్చే వైపు నుండి 2.5 ఇంచులకు మార్క్ చేయాలి. నేను మెయిన్ డాట్ 3 ఇంచులు తీసుకుంటున్నాను. మెయిన్ డాట్ వాళ్ళ చెస్ట్ బట్టి తీసుకోవాలండి. 2 ఇంచుల, 2.5 ఇంచుల, 3 ఇంచుల, 2.75 ఇంచుల ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ 1 ఇంచు మార్కింగ్ ఉంది, ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేయాలండి. ఈ చివరికి వచ్చేసరికి క్లాత్ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఇదిగోండి మెజర్మెంట్ బ్లౌజ్కి ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ మధ్య ఇంత గ్యాప్ వచ్చింది, ఇంత గ్యాప్ వచ్చింది. ఇలా గ్యాప్ రాకూడదు అంటే ఇక్కడ 3/4 ఇంచు లేదా 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. అట్లా గ్యాప్ రాదండి. అలా తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ వస్తుంది ఇలా ఎక్స్ట్రా తీసుకుంటే. Front neck, round neck. ఇప్పుడు ఎలా మార్క్ చేస్తామో అలా కట్ చేద్దాం. ఇప్పుడు డాట్స్ మార్క్ చేద్దామండి. ఈ బ్లౌజ్కి మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచులు మార్క్ చేస్తున్నాను. రెండవ డాట్ కోసం ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. పైన హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి లైన్ కనబడుతుంది కదా, ఇలా మార్క్ చేసి రెండవ డాటు 2.5 ఇంచులు ఉండాలి. ఈ మార్కింగ్ ఇటువైపు పావించు, ఇటువైపు పావించు. మూడో డాట్ 2 డాట్స్ పెట్టుకుంటే మూడో డాట్ ఇక్కడ వస్తుందండి. మూడవ డాట్ 3.5 ఇంచులు ఉండాలి. మూడో డాట్ వచ్చేసి 3.5 ఇంచులు. మూడో డాట్ కూడా హాఫ్ ఇంచు ఉండాలి. డాట్స్ మార్కింగ్ అయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయలేము కదండి. Back neck front part marking అయిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేయాలి. కానీ నేను ఇంకున్నాయండి ఈ సైజ్ వాళ్ళవి, ఇంకా 3 బ్లౌజెస్ ఉన్నవి. ఇది ఉపయోగించి అవన్నీ కట్ చేసుకుంటాను. అందుకే నేను బ్యాక్ నెక్ ఇప్పుడే కట్ చేయట్లేదండి. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవాలి కదా. షేప్ బెల్ట్ బ్యాక్ డాట్ ఎంత ఉంటే అంత షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ సైడు 3.5 ఇంచులు, సైడు ఫిట్టింగ్ సైడు 3 ఇంచులు మార్క్ పెట్టుకోవాలి. ఇటువైపు 3.5 ఇంచులు, ఏ సైజ్ వరకైనా ఇదే కొలత షేప్ బెల్ట్కు. ఇటు సైడు 3 ఇంచులకు, ఇటువైపు నుండి 4 ఇంచులకు ఇలా మార్క్ చేసి ఇలా 2.5కు మార్క్ చేయాలండి. ఇలా మార్క్ చేయాలి షేప్ బెల్ట్. ఇవి గుర్తుపెట్టుకోవాలి కొలతలు, ఏ సైజ్ వరకైనా ఇదే కొలతలు ఉంటాయండి. షేప్ బెల్ట్ వచ్చేసి 4 ఉంటే 4 తీసుకుంటాము. ఇది మీ ప్లెయిన్ బ్లౌజ్ పీస్ కాబట్టి 4. లైనింగ్ బ్లౌజ్ అయితే 6 తీసుకోవాలి. అటువైపు 3, ఇటువైపు 3. ఇది ప్లెయిన్ కాబట్టి 4 తీసుకుంటున్నాను. అటువైపు 2, ఇటువైపు 2. ఎన్నైనా వేయొచ్చు. దీన్ని కూడా ప్లెయిన్ బ్లౌజ్ కూడా 3 3 అయినా వేయొచ్చు. క్లాత్ ఎక్కువ ఉంటే ఇంకా స్టిప్ ఉంటుంది. నేను 4 తీసుకున్నాను, 4 పీసెస్. హ్యాండ్కి వన్ సైడ్ జాయింట్ పడుతుంది. హ్యాండ్కి వన్ సైడ్ జాయింట్ పడుతుంది కదా, ఆ జాయింట్ కోసం ఇప్పుడు వీపట్టి కట్ చేస్తున్నాను. వీపట్టి వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు ఉండాలి క్లాత్. పొడవు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇప్పుడు నెక్కు క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి. 1 ఇంచు వెడల్పు ఉండాలి క్రాస్ పీసెస్. 1.25 ఇంచు వెడల్పైన తీసుకోవచ్చు. తర్వాత ఎక్స్ట్రా మన క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి నెక్ చుట్టూ. ఇలా నెక్కు సరిపడా క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి. Back part, front part, hands అండి. హ్యాండ్స్కు జాయింట్ పడుతుంది కదా ఈ క్లాత్. క్రాస్ బెల్ట్, వీపట్టి, గల్లపట్టి, ఉక్స్ పట్టి, కాజపట్టి వచ్చేసి నెక్ కట్ చేసుకుంటే పీస్ వస్తుంది కదా, ఇందులోనే ఉక్స్ బెల్ట్, ఉక్స్ పట్టి, కాజపట్టి స్టిచ్ చేస్తానండి. కాజా బెల్ట్ వచ్చేసి 2.5 ఇంచు వెడల్పు తీసుకుంటాను. ఉక్స్ బెల్ట్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు తీసుకుంటాను. Thank you అండి. వీడియోస్ లైక్ చేయండి. కొత్త వారు అయితే చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.